ఎన్నికల ముందు వాలంటీర్లకి 10,000 వేతనంతో కొనసాగిస్తాం అని హామీలు ఇచ్చినప్పుడే ప్రజలు చాలామంది నమ్మలేదు. అయితే వాలంటీర్లు మాత్రం నమ్మారు. ఎందుకంటే వాళ్ళు ఆ వృత్తిలో ఉన్నారు కాబట్టి ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే మాకు వేతనాలు పెరుగుతాయి అని వాళ్ళైతే ఆశపడ్డారు. దాని తర్వాత కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ పంపిణీ లాంటి చిన్న చిన్న పథకాలు ఏవైనా సచివాలయ సిబ్బంది చేత మాత్రమే జరిపించడం వాలంటీర్లు అందరూ కూడా షాకుకు గురి చేసింది. అయితే వాలంటీర్లు కొంతమంది రాజీనామా చేశారు. వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకోవాలంటే మీ పైన ఒత్తిడి చేసిన అధికారి మీద కేసులు పెట్టండి, వెనక్కి తీసుకుంటామని చెప్పారు. అనుకున్న విధంగానే వాళ్ళందరూ కూడా కేసులు పెట్టారు. No use. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లను ఎలా యూజ్ చేసుకోవాలో ఆలోచించి సమీక్షించి మరి త్వరలోనే ఒక నిర్ణయంకి వస్తాం, ఎవరు కంగారు పడకండి అన్నారు. ఇప్పుడేమో వాళ్ళ సంస్థాన లాయర్లతో పిటిషన్ వేయించారు. గత ప్రభుత్వం తన సొంత కార్యకర్తలకి మాత్రమే పదవులు ఇచ్చుకున్నారు వాలంటీర్లు. దీన్ని రద్దు చేసి మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చి ఊరికి నలుగురు ముగ్గురు ఉండేటట్టుగా చేద్దాం అనే ఆలోచనలో ఉంది అని అనడంతో ఇప్పుడున్న 2,60,000 మంది వాలంటీర్లు అందరూ కూడా కంగు తిన్నారు. ఎందుకంటే జగన్ పేరు చెప్పుకొని జగన్ ముసుగులో తిరిగిన వీళ్ళందరూ కూడా కూటమికి ఓట్లు వేశారు. ఎందుకంటే వేతనం పెరుగుద్దనే ఒక ఆలోచనతోని. ఇప్పుడు వీళ్ళందరికీ ఒక దెబ్బ, గట్టి షాక్. చంద్రబాబు నాయుడు సైలెంట్గా ఫిట్టింగ్ పెట్టాడు, వీళ్ళకి ఎసరంటుకుంది. దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఎలా రియాక్ట్ అవుతారనేది స్టేట్ మొత్తం ఎదురు చూస్తుంది.